ఈరోజు మనం చక్రాస్ గురించి తెలుసుకుందాం. మనం మన వైబ్రేషన్ని పాజిటివ్గా హైగా ఉంచుకోవాలన్నా, అలాగే మనలో యాంగ్జైటీ, ఫ్రస్ట్రేషన్, స్ట్రెస్, భయం, ఒత్తిడి ఇలాంటి ఎమోషన్స్ నుంచి బయటపడాలన్నా, లేదా మనం చేసే పని మీద దృష్టి పెట్టాలన్నా, మనల్ని మనం ఇన్స్పైర్గా తీసుకోవాలనుకున్నా, అంటే మనల్ని మనం ఇన్స్పైర్గా తీసుకోవాలి అంటే ఇన్స్పిరేషన్గా ఒకరికి మనం ఇన్స్పిరేషన్గా ఉండాలి అంటే ఫస్ట్ మనల్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. సో అలా మనల్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా మత్తు పదార్థానికి బానిస అయిపోయి దాంట్లోంచి బయట పడలేకున్నా, అంటే ఇక్కడ స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, టీ అలవాటు కావచ్చు, ఏదైనా సరే ఒక గేమ్ కావచ్చు, దేనికైనా అలవాటు పడిపో ఆ మత్తులోంచి బయటికి రావాలనుకున్నా, బయట పడాలనుకున్నా, వీటిలో ఏ ఒక్క దానితో బాధపడుతున్నా మనం ఖచ్చితంగా చక్రాస్ గురించి తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే ఈ చక్రాస్ అనేవి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఇది వయసుతో సంబంధం లేదు. ఏదో జీవితం అయిపోయింది, ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నాను, నేను మెడిటేషన్ చేసుకోవాలి, నేను ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి జీవితం గాడిలో వెళ్ళాలి అంటే ఒక సక్రమమైన మార్గంలో వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ సెవెన్ చక్రాస్ ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఏడు చక్రాల గురించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాలి. అయితే మనకి ఫిజికల్ బాడీ అంటే బయటికి కనిపించే ఈ శరీరం ఎలా అయితే ఉంటుందో, అంటే మన కాళ్ళు, చేతులు, పొట్ట, ఛాతీ ఇవన్నీ ఎలా అయితే మనకి ఫిజికల్గా కనిపిస్తూ ఉన్నాయో, మనకి కనిపించకుండా లోపల మనకి ఒక ఆధ్యాత్మిక శరీరం అని ఉంటుంది. అంటే ఇక్కడ ఓన్లీ చక్రాస్ గురించే మనం మాట్లాడుతున్నాం కాబట్టి నేను ఆ స్పిరిచువల్ బాడీ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మనకి ఇంకా ఏడు శరీరాలు ఉంటాయి, అవన్నిటి గురించి నేను ఇక్కడ చెప్పట్లేదు, అంత డీప్గా వెళ్ళట్లేదు. మనకి స్పిరిచువల్ బాడీ, ఆధ్యాత్మిక శరీరం అని ఒకటి ఉంటుంది. అంటే దాన్నే మనం ఇన్విజిబుల్ బాడీ అని కూడా అంటాం. ఇన్విజిబుల్ బాడీ, స్పిరిచువల్ బాడీ, ఆధ్యాత్మిక శరీరము, సూక్ష్మ శరీరము, ఇలా ఏ పేరుతో పిలిచినా ఏ పేరుతో పిలిచినా ఒకటే అన్నమాట. అలా మనకు ఒక ఆధ్యాత్మిక శరీరము, ఇన్విజిబుల్ బాడీ అని ఒకటి ఉంటుంది. దానికి కూడా మనకి ఎలా అయితే బాడీ పార్ట్స్ ఉన్నాయో, ఎలా అయితే నర్వస్ సిస్టమ్ ఉందో, ఆ బాడీలో కూడా, ఆ సూక్ష్మ శరీరంలో కూడా మనకి నాడులు ఉంటాయన్నమాట. అంటే వన్ పర్సెంట్ మనకి ఫిజికల్ బాడీ కనిపించే శరీరం అయితే నైంటీ నైన్ పర్సెంట్ మన లోపల కనిపించకుండా ఉన్న ఇన్విజిబుల్ బాడీ అనమాట. అంటే మనం ఏదైనా పని చేయాలి అనుకుంటున్నాం అనుకోండి, దాని రిజల్ట్ మనం మన ఫిజికల్ బాడీ ఉపయోగించి చేస్తే కేవలం వన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. అలా కాకుండా లోపల చక్రాస్ని కూడా యాక్టివేట్ చేసుకుని మనం మన పనిని చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. సో అసలు ఈ చక్రాస్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏంటి, అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అయితే అసలు ఈ చక్రాస్ ఎలా ఏర్పడ్డాయో చూడండి. మనకి ఎలాగైతే నాడులు కనిపిస్తూ ఉంటాయో, నర్వస్ సిస్టమ్ ఉంటుందో, లోపల మనకి ఇన్విజిబుల్ బాడీలో కనిపించని నర్వస్ సిస్టమ్ ఉంటుందని చెప్పాను కదా. ఈ నాడులు కొన్ని కొన్ని నాడులు అంటే మనకి లోపల ఇన్విజిబుల్ బాడీలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులు ఒక్కొక్క చోట ఒక్కొక్క కొన్ని కొన్ని నాడులు ఒక జంక్షన్లో మీట్ అవుతూ ఉంటాయి. అంటే కొన్ని నాడులు ఒక చోట, కొన్ని నాడులు ఒక చోట, అంటే నెర్వ్స్ అన్నమాట, కలుస్తూ ఉంటాయి. ఆ కలిసే చోటని, ఆ జంక్షన్ పాయింట్ని మనం చక్ర అని పిలుస్తాం. అంటే ఒక్కొక్క చక్ర దగ్గర ఏమేమి నాడులు కలిసాయో ఆ నాడులకి సంబంధించి అక్కడ మనకి ఆ ప్రాబ్లమ్స్ రావడము అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనకి సెవెన్ చక్రాస్ అంటే ఇంకా ఎక్కువ ఉంటాయి, మనం వాటి గురించి టచ్ చేయం. కేవలం ఏడు చక్రాల గురించి మాత్రం ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఈ సెవెన్ చక్రాస్ ఈ నాడులు మీట్ అయ్యే జంక్షన్ పాయింట్లో ఒక్కొక్క పాయింట్లో ఒక్కొక్క చక్ర కింద ఏర్పడింది. అయితే ఇక్కడ గమనించండి, ఈ చక్రాస్ అనేవి మన బాడీలో కనిపించవు, ఇన్విజిబుల్గా మాత్రమే ఉంటాయి. అంటే మన బాడీని ఎన్ని ముక్కలు చేసినా కూడా ఈ చక్రాస్ అనేవి మనకి కనిపించవు. ఓకే, రూట్ చక్ర రెడ్ కలర్లో ఉంటుంది. ఓకే, రెడ్ కలర్లో ఉంటుంది అంటే మన శరీరం కోస్తే ఏమైనా రూట్ చక్ర కనిపిస్తుందా? కనిపించదు. అక్కడ ఏమైనా ఎరుపు రంగులో ఏమైనా చక్ర లాంటిది కనిపిస్తుందా అంటే కనిపించదు. ఇలా చాలా మంది ప్రయోగాలు చేశారు కూడా, మన శరీరాన్ని ముక్క ముక్కలుగా చేసి చూశారు. ఆ అంటే పోస్ట్ మార్టం అంటాం కదా, అలా అనమాట. చూసినా కూడా ఎవరికి ఏది కనిపించలేదు. ఇదంతా కూడా సూక్ష్మ శరీరము, ఇన్విజిబుల్ బాడీ, అంటే ఏం కనిపించవు, మనం ఊహించడం మాత్రమే. మన యోగులు, ఋషులు ఎవరైతే కావచ్చు, వాళ్ళు ధ్యానం ద్వారా అంటే మెడిటేషన్ ద్వారా ఇలా ఏడు చక్రాలు ఇలా ఏర్పడ్డాయని, అవి ఈ కలర్లో ఉంటాయని అని ఊహించి మాత్రమే చెప్పారనమాట. ధ్యానం ద్వారా వాళ్ళు ఇవన్నీ చూసి మనకి చెప్పారు. సో మనం కూడా మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఊహించుకోవాలి, అంతే తప్ప మన లోపల ఇలాంటి ఏమీ చక్రాల రూపంలో ఉండవు. అయితే మన చుట్టూ ఒక శక్తి మండలం అని ఉంటుంది, అంటే ఆరా అనమాట, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, కానీ మనం అనుభూతి చెందుతూ ఉంటాం, ఏదో ఒక శక్తి మన చుట్టూ ఉన్నట్టు. అంటే మనం కళ్ళు మూసుకుని మనం ఊహించుకోవచ్చు మన చుట్టూ ఒక ఆరా ఉన్నట్టు. ఆ ఆరా పాజిటివ్గా ఉంటేనే మనం పాజిటివ్గా ఉండగలం. ఆరా వల్లే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. లేకపోతే చుట్టూ ఉన్న అంటు జబ్బుల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం, నెగిటివిటీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం, లేకపోతే పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. ప్రతిదీ కూడా ఆరా ఎలా రియాక్ట్ అవుతుందో దాన్ని బట్టే మన లైఫ్ వెళ్తుందన్నమాట. అయితే ఈ చక్రాస్ యాక్టివేట్ అవ్వడం వల్ల మన ఆరా కూడా పాజిటివ్గా అన్నిటిని అట్రాక్ట్ చేస్తుంది, పాజిటివ్గా ఉంటుంది. ఈ చక్రాస్ అనేవి బ్యాలెన్స్ కోల్పోతే మన ఆరా కూడా బ్యాలెన్స్ కోల్పోతుంది అనమాట. అంటే తప్పు తప్పుగా నెగిటివిటీస్ని అట్రాక్ట్ చేసేసుకుంటుంది, మన లైఫ్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో మన చక్రాస్కి మన చుట్టూ ఉండే ఆరాకి కనెక్షన్ అలాంటిది. మన చక్రాస్ చక్కగా బ్యాలెన్స్గా ఉంటే మన ఆరా కూడా చాలా బాగా పాజిటివ్గా వైబ్రేట్ అవుతూ మన లైఫ్లోకి అంతా కూడా మంచిని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే, అయితే చక్రాస్ గురించి చూద్దాం. మనకి సెవెన్ చక్రాస్ ఉంటాయి. ఈ సెవెన్ చక్రాసు మనకి ఎలాగైతే ఇంద్రధనస్సులో ఏడు రంగులు ఉంటాయో, అంటే రెయిన్బో రెయిన్బోలో ఏడు రంగులు ఉంటాయో, మన శరీరంలో కూడా ఈ ఏడు రంగులు ఉంటాయి. కరెక్ట్గా ఇంద్రధనస్సులో ఏ రంగులు ఉంటాయి? Violet, indigo, blue, green, yellow, orange, red. ఈ రంగులే ఉంటాయి కదా. ఈ రంగులే మన ఏడు చక్రాలకి ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మనం చూసుకుంటే మనం కింద నుంచి వెళ్తాం, పైనుంచి కాదు, కింద నుంచి యాక్టివ్ చేసుకుంటూ వెళ్తాం. అంటే ఫస్ట్ రూట్ చక్ర అంటే మూలాధార చక్ర, సాక్రల్ చక్ర అంటే స్వాధిష్టాన, సోలార్ ప్లెక్సస్ మణిపూరక, హార్ట్ చక్ర అంటే అనాహత చక్ర, త్రోటు చక్ర అంటే విశుద్ధ చక్ర, తోడై చక్ర అంటే ఆజ్ఞా చక్ర, క్రోన్ చక్ర అంటే సహస్రార చక్ర. ఇక్కడ మనకి రెయిన్బోలో వచ్చే కలర్స్ ఎలా వస్తాయంటే violet, indigo, blue, green, yellow, orange, red. అయితే ఇక్కడ మనకి ఎలా ఉంటుందంటే రూట్ చక్ర వచ్చి రెడ్, కింద నుంచి పైకి వెళ్తాం. Root chakra red colour, sacral chakra orange colour, solar plexus chakra yellow colour, heart chakra green colour, throat chakra blue colour, third eye chakra indigo colour, crown chakra violet colour. ఇలాగనమాట కింద నుంచి మనం యాక్టివేట్ చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే కింద బేస్మెంట్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే పైన మనం కట్టే ఏదైనా కన్స్ట్రక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది, లేదంటే కుప్పకూలిపోతుంది. మన శరీరం కూడా అంతే. రూట్ చక్ర, మూలాధార చక్ర ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో పైన ఉన్న చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాయి. కింద ఉన్న చక్రాన్ని, కింద మూడు చక్రాస్ని మనం వదిలేసి పైన నాలుగు చక్రాస్ని బ్యాలెన్స్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. చాలామంది యోగా సెంటర్స్లో కొన్ని చోట్ల కింద మూడు చక్రాల్ని వదిలేసి పైన నాలుగు చక్రాల మీదే దృష్టి పెడతారనమాట. ఇలా చేయడం తప్పు. కింద ఫౌండేషన్ కరెక్ట్గా లేకపోతే పైన స్ట్రాంగ్గా ఉంటే ఏం ప్రయోజనం, కుప్పకూలిపోతుంది. సో మంది ఏడు చక్రాలు కూడా చాలా స్ట్రాంగ్గా యాక్టివేషన్లో ఉండాలి అంటే ఖచ్చితంగా కింద నుంచి స్టార్ట్ చేసుకుంటూ మనం యాక్టివేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, అయితే రూట్ చక్ర గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.